పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద అవాకులు చవాకులు పేలడం, అసత్యాలు ప్రచారం చేయడం కొత్తేమీ కాదు. గత 11 సంవత్సరాల నుంచి కూడా జన సైనికులు మేమందరం కూడా చూసి చూసి మాకు బోర్ కొట్టేస్తుంది. కొత్త తరహాలో ఏదైనా ప్రయత్నించండి. ఆ పేటీఎం కార్యకర్తలైనా లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా సరే. కులాలను కలిపే ఆలోచన విధానం జనసేన మొదటి సిద్ధాంతం. మతాల ప్రస్తావన లేని రాజకీయం జనసేన రెండో సిద్ధాంతం. భాషలను గౌరవించే సాంప్రదాయం జనసేన మూడో సిద్ధాంతం. ప్రధానమైన సిద్ధాంతాల్లో నేను 3 సిద్ధాంతాలు మీకు చెప్తున్నా. ఎక్కువ చెప్పినా మీరు బుర్రకెక్కించుకోలేరు. అంత బుర్ర ఉంటే ఇలా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించరు కదా. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారో వాళ్ళని అంటున్నా, అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళని అంటున్నా, పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకోలేని వ్యక్తుల్ని, బలహీనుల్ని, బలహీనమైన మనస్తత్వం కలిగిన వ్యక్తుల్ని నేను చెప్తున్నా వినండి, మనసు పెట్టి వినండి, చెవులు రిక్కించి వినండి. కులాలను కలిపే ఆలోచన విధానం అంటే జనసేన పార్టీలో ఒక ముస్లిం ఉన్నారు, ఒక క్రిస్టియన్ ఉన్నారు, ఒక హిందూ ఉన్నారు, ఓ మిగతా కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఉన్నారు. సాక్షాత్తు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారే నేను ఒక రెల్లి కులంలో పుట్టాలనుకుంటున్నాను, నాకు ఇంకో జన్మ అంటూ ఉంటే అని చెప్పి రెల్లి కులస్తుడిని హగ్ చేసుకున్నారు. అలాంటి సంఘటనలు మిగతా వారు ఎవరినైనా మీరు చూపించగలరా? ఇప్పుడున్న దేశంలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరినైనా చూపించగలరా? పవన్ కళ్యాణ్ గారు పార్టీ సిద్ధాంతాల్లోనే కులాలను కలిపే ఆలోచన విధానం అని పెట్టుకున్నారంటే ఆయన అన్ని కులాలని ఎలా గౌరవిస్తారో అనేది మీకు అర్థం అవ్వాలి కదా. మతాల ప్రస్తావన లేని రాజకీయం అంటే పవన్ కళ్యాణ్ గారి భార్య ఒక క్రిస్టియన్, పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు పిల్లలు క్రిస్టియన్ మతస్థులు, ఇద్దరు పిల్లలు హిందూ మతస్థులు. అంటే తిరుమల తిరుపతి తీసుకొచ్చినప్పుడు కూడా డిక్లరేషన్ ఇప్పించి మరీ దర్శనం చేయించారు పవన్ కళ్యాణ్ గారు. అది ఆయన గొప్ప మనస్తత్వం. ఆయన కులాలు మతాలకు అతీతంగా ఉంటారు అనేదానికి ఆయన ఫ్యామిలీనే నిదర్శనం. ఇలాంటివన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓర్చుకోలేక కొంతమంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, పళ్ళున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలని ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ, చిన్న ఇష్యూ జరగడం, దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూపించడం. పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉన్న ప్రతి కులస్తుడికి కూడా సమానమైన హోదాలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పదవులు ఇవ్వడం కానీ, అధికారాలు ఇవ్వడం కానీ, జనసేన పార్టీలో పదవులే కాదు, కూటమి ప్రభుత్వంలో పదవులు కూడా అన్ని కులాలు అన్ని మతస్థులకి ఇచ్చిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. అంటే మిగతా పార్టీలు కూడా ఇస్తున్నాయి, కానీ జనసేన పార్టీకి ఉన్న కొద్ది పర్సంటేజ్ పదవులను కూడా అన్ని కులాలకి పవన్ కళ్యాణ్ గారు సమన్యాయం చేసుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ఈరోజు గ్రామాల్లో పల్లెటూరులో రోడ్లు వేసుకుంటున్నారు, డ్రైనేజీలు కట్టుకుంటున్నారు, మంచి తాగునీరు తాగుతున్నారంటే కేవలం ఒకే ఒక్కడు పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమైంది. అది గత దశాబ్దాల కాలంగా, శతాబ్దాల కాలంగా మనం ఎప్పుడు చూడని పల్లెటూర్లు, గ్రామ పంచాయతీలు ఈరోజు అభివృద్ధి చూస్తున్నాం అంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్ల. ఇవన్నీ జరుగుతున్నా కూడా మీ ఇంటి ముందు, మీ ఇంటి వెనక, మీ ఇళ్లల్లో పైపుల్లో మొత్తం అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి చొరవతోటి రోడ్లు పడుతున్నాయి, డ్రైనేజీలు పడుతున్నాయి, నీళ్లు వస్తున్నాయి అని అంటే అది పవన్ కళ్యాణ్ గారి చొరవతో. అన్ని లబ్ధి పొంది కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే వ్యక్తులు అతి కొద్ది మంది ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మీ గుండెల మీద చేసుకుని మీ మనస్సాక్షితో ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి 5 సంవత్సరాలు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 15 నెలలలో చేసింది ఏంటి అనేది మీ గుండెల మీద చేసుకుని మీరు ప్రశ్నించుకోండి. ఖచ్చితంగా లోటుపాట్లు ఏమైనా ఉంటే సరి చేసుకుంటామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అంతేగాని విమర్శ అర్థవంతంగా ఉండాలి, సమస్య ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి తప్ప ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, దాడులు చేయడం, ఎవరైనా సరే ఒకరినొకరు ఎవరైతే దాడులు చేసుకున్నారో వాళ్ళు శిక్ష పడాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు తప్పు తమ్ముడు చేసినా కానీ, సొంత తమ్ముడు చేసినా కానీ శిక్ష పడాలని కోరుకునే వ్యక్తి. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తలకాయ తీసే చట్టం రావాలని కోరుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చింది ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు కదా అని మాట్లాడితే మట్టుకి సహించేది లేదు. ఖబర్దార్. జై జనసేన, జై హింద్.